అందరికీ నమస్కారం. గురుదేవులకు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి ఆత్మ ప్రణామములు. ఈరోజు సూక్ష్మలో మోక్షం అన్న కాన్సెప్ట్ మనం తెలుసుకుందామా? అంటే భూమి మీద మానవుడు మనశ్శాంతి కోసము ఎన్నో విధాల ప్రయత్నాలు చేసి విసిగి వేసారి అలసి సొలుస్తూ ఉన్నాడు. కానీ కూర్చుంటే కుప్పలు కుప్పలుగా ఆధ్యాత్మిక శక్తి వస్తుందన్న సూక్ష్మమైన మార్గాన్ని గ్రహించలేకపోయాడు. కూర్చోగా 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 మనస్సు శాంతమై, మనస్సు శూన్యమై అద్భుతమైన విశ్వమయ ప్రాణశక్తిని శరీరంలోకి తీసుకుని వచ్చిన. కూర్చుంటే కుప్పలుగా శక్తి వస్తుంది, కానీ కూర్చున్న ఆలోచనలు వస్తున్నాయని ఏమాత్రం విసుగు చెందక ఎంతో విలువైనటువంటి మనశ్శాంతిని మనం పొందాలంటే ఆలోచన రహిత స్థితి కోసం మనం ప్రయత్నాలు చేసి ఈ సూక్ష్మమైనటువంటి మార్గాన్ని ముందు కూర్చోవడం అలవాటు చేసుకోవాలి. కూర్చుంటే కూర్చుంటే కూర్చోగా కూర్చోగా ఆలోచనలన్నీ నెమ్మదిగా తగ్గుతాయి. ఆలోచనలన్నీ నెమ్మదిగా తగ్గితే మనసు శూన్యం అవుతుంది. మనసు శూన్యమైతే విశ్వ ప్రాణశక్తి అపారంగా మన బ్రహ్మరంధ్రం గుండా శరీరంలో ప్రవేశించి యొక్క శాంతియుతమైనటువంటి మనస్తత్వమును, నిర్మలమైన మనస్తత్వాన్ని మనం చేరుకోగలము. అంచేత సార్ చెప్పింది ఏంటంటే కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. కూర్చుంటేనే సూక్ష్మంలో మోక్షాన్ని మనం చేరుకోగలం మిత్రమా. Thank you very much.